సేనార్తి కుల పెద్దలకు చిన్నలకు నమస్తే అందరికీ. ఈరోజు మనం చర్చించబోయేది కూర్మ యాదవ్ లేదా కురుమ కులం చరిత్ర గురించి. ఈ చరిత్ర ప్రాచీనమైనది, ఆసక్తికరమైనది మరియు తెలుగునాట ఎంతో ప్రత్యేకత కలిగినది. 1. కూర్మ కులం అనేది ఏమిటి? కూర్మ లేదా కురుమ కులం భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశం, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలలో నివసించే ఓ గొప్ప ప్రజావర్గం. ఈ కులాన్ని గోపాలకులు, పాలకులు లేదా యాదవులు అని కూడా పిలుస్తారు. 2. పేరు యొక్క ఉద్భవం. కూర్మ అనే పదం కొన్ని ప్రాంతాల్లో పశుపాలన చేసే వర్గాన్ని సూచించడానికి వాడబడింది. ఇది కురుబ అనే పత్రికల నుండి వచ్చిన పదమని భావిస్తారు. ఆంగ్లంలో కురూబ, కురుమ, కురుబ గౌడ అనే పేర్లతో కూడా ప్రసిద్ధి చెందారు. 3. వృత్తి మరియు జీవనశైలి. ఇవారు ప్రధానంగా గొర్రెల పెంపకం, పశుపోషణ మరియు వ్యవసాయంతో జీవనం సాగించేవారు. వీరి జీవితశైలి ప్రకృతికి దగ్గరగా ఉండేది. ఇది వారి సంస్కృతి, నృత్యాలు, పాటల్లో స్పష్టంగా కనపడుతుంది. 4. పురాణ సంబంధం. కూర్మ యాదవులు తమ మూలాన్ని భగవాన్ శ్రీకృష్ణుడు వంశానికి అనుసంధానించుకుంటారు. వారు యాదవ వంశజులు అని గర్వంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు కూడా పశుపాలకుడిగా మారాడు కాబట్టి కూర్మ కులం కూడా తన మూలాలను అదే తత్వానికి అనుసంధానించుకుంది. 5. తెలంగాణలో స్థానం. తెలంగాణ రాష్ట్రంలో ఈ వర్గం ప్రధానంగా నల్గొండ, మహబూబ్నగర్, సూర్యాపేట, వనపర్తి మరియు వరంగల్ జిల్లాలలో ఎక్కువగా కనిపిస్తారు. వారు సమాజంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి మరియు రాజకీయాల్లో కూడా ప్రాబల్యం పొందారు.